హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే పాలకూర. మనం ఎప్పుడు పాలకూర ఒకేలాగా పప్పులో కానీ పాలకూర కానీ అది ఇది వండుకుంటూ ఉంటాం. అది కాకుండా ఈరోజు స్పెషల్గా ఉల్లికారం పాలకూర చేసుకుందాం. Tamil ammai చేస్తుందండి, చూడండి. దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్.
ఆయిలు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, ధనియాలు, కారం, పసుపు, ఉప్పు, తాలింపు గింజలు, ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, పాలకూర. ఎలా చేద్దాం చూద్దాం.
స్టవ్ వెలిగించుకోండి. ఆయిల్ వేసుకోండి. మేము తక్కువ ఆయిల్ తింటాం కాబట్టి మేము తక్కువ ఆయిల్ వేసుకుంటున్నాం. మీరు ఎక్కువ తింటా అనుకుంటే ఎక్కువ వేసుకోండి ఆయిల్. ఆయిల్ వేడెక్కింది, ధనియాలు వేసుకోండి. ఇందులో ఒక table spoon, two table spoon పచ్చనిపప్పు, ఎండుమిర్చి, కొంచెం వేగినాయి కదా ఫ్రెండ్స్. ఇందులో అవి వేగాక ఉల్లిగడ్డ వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయ ఒక మూడు ఎల్లిపాయ వేసుకోండి అందులోనే. కొంచెం మగ్గాలి. ఇట్లా లైట్గా మగ్గితే చాలండి. దీన్ని ఇప్పుడు మనం ఐదు నిమిషాలు చల్లారాలన్నమాట. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని చల్లారాలి, ఒక దాంట్లో తీసేసుకుందాం. ఇట్లా వేగితే చాలు. ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు ఇది పండు చెప్పడం మర్చిపోయినాము, కొంచెం చింతపండు వేసుకోండి. నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాను.
మరీ మెత్తగా పట్టుకోవద్దండి, కచ్చా పచ్చగా పట్టుకోవాలి. కచ్చా పచ్చా పట్టుకున్నాం. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇంకోండి, ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరీ మెత్తగా అయితే పట్టుకోవద్దు. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కింది కదా, తాలింపు గింజలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగినాక ఎల్లిపాయ, దంచుకున్న ఎల్లిపాయ అండి, పసుపు, మనం కచ్చా పచ్చగా పట్టుకున్నాం కదండి, ఇది వేసుకోవాలన్నమాట పేస్ట్. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఈ ఆయిల్ అనేది పైకి తేలాలండి, ఇదంతా బాగా మగ్గి. ఇప్పుడు ఇందులో మనం పాలకూర వేసుకుందాం. కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మగ్గింది కదండి, ఇందులో ఉప్పు కారం వేసుకున్నాం. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, కారం చూసి వేసుకున్నాం. సాల్ట్, మూత పెట్టేసుకుందాం, కొంచెం మగ్గాలి కాబట్టి. ఇలా ఆయిల్ అనేది మొత్తం పైకి తేలాలి. అయిపోయిందండి కర్రీ. ఇలా మొత్తం ఆయిల్ అనేది పైకి రావాలి. కర్రీ అయిపోయింది, మనం సర్వ్ చేసుకున్నాం. పాలకూర ఉల్లా కర్రీ రెడీ అండి. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.